హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అయితే మనకి కూటమి ప్రభుత్వం సంబంధించింది మనకి ముఖ్యంగా చూసుకున్నట్లయితే సూపర్ 6 బాబు సూపర్ 6 సంబంధించిన పథకాలకు సంబంధించిన వివరాలు అనేవి ఈ వీడియోలో మీకు వివరిస్తాను. అయితే ఈ సూపర్ 6 పథకాలు అంటే ఏంటి, ఎవరు అప్లై చేసుకోవచ్చు, వీటి వల్ల ఎవరికి లాభం అనేది ఇందులో మీకు వివరించడం జరుగుతుంది. మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోస్ కూడా మన ఛానల్లో పెట్టడం జరుగుతుంది కాబట్టి ఈ వీడియోని షేర్ చేయండి. అయితే మనకి ఈ యొక్క సూపర్ 6 సంబంధించిన దీనిలో మనకి వీటిలో ఎవరు అప్లై చేసుకోవచ్చు, అర్హతలు ఏంటనేది మీకు వివరించడం జరుగుతుంది. అయితే ముందుగా మనకు చూసుకున్నట్లయితే ఈ యొక్క కూటమి ప్రభుత్వంలో ఈ యొక్క సూపర్ 6 అనేది ప్రజల్లోకి వెళ్ళడం జరిగింది. ఈ యొక్క సూపర్ 6లో మొదటగా మనకి చూసుకున్నట్లయితే మనకి యువతకు 20 లక్షల ఉపాధి అవకాశాలు అనేవి ఇవ్వడం జరుగుతుంది. లేదా నెలకి 3000 నిరుద్యోగ భృతి అనేది ఇస్తామని ఈ సూపర్ 6లో మనకి మొదటగా చెప్పడం జరిగింది. అయితే ఈ యొక్క సూపర్ 6లో మనకి చూసుకున్నట్లయితే నిరుద్యోగులకి నెలకి 3000 రూపాయలు అనేవి ఇవ్వడం జరుగుతుంది నిరుద్యోగులకి. నెక్స్ట్ 20 లక్షల ఉపాధి అవకాశాలు కూడా కల్పిస్తామని మాట ఇవ్వడం జరిగింది ఈ యొక్క సూపర్ 6లో. అయితే ఈ యొక్క ఉపాధి అవకాశాలు అనేవి మనకి ఇండస్ట్రీస్ తేవడం కానీ, కంపెనీస్లో జాబ్స్ కానీ ఇవ్వడం జరుగుతుంది. దీంతోపాటు ఎవరైతే నిరుద్యోగులుగా ఉన్న అభ్యర్థులకి 3000 రూపాయలు అనేది ఇస్తారు. ఈ 3000 రూపాయలకి సంబంధించిన నిరుద్యోగం సంబంధించింది ఎలా అప్లై చేయాలి అనేది అప్లికేషన్ వచ్చిన వెంటనే మీకు వీడియో ద్వారా పూర్తిగా మీకు వివరించడం జరుగుతుంది. నెక్స్ట్ మనకి రెండోది చూసుకున్నట్లయితే సూపర్ 6లో ప్రతి మహిళకు నెలకి 1500 రూపాయలు అనేవి అకౌంట్లోకి అమౌంట్ అనేది వేయనున్నారు. అయితే ఇది అకౌంట్లోకి అయితే అమౌంట్ అనేది జమ చేస్తామని చెప్పడం జరిగింది. ప్రతి మహిళకు 1500 రూపాయలు అనేది అకౌంట్లోకి వేయనున్నారు. ఇది సూపర్ 6లో రెండవది. సూపర్ 6లో మూడోది చూసుకున్నట్లయితే ప్రతి రైతుకి ఏటా మనకి ప్రతి సంవత్సరానికి 20,000 రూపాయలు ఆర్థిక సహాయం అనేది చేయనున్నారు. అయితే మనకి దీనిలో చూసుకున్నట్లయితే ప్రతి రైతుకి కూడా అకౌంట్లోకి ఈ యొక్క అమౌంట్ అనేది సంవత్సరానికి 20,000 రూపాయలు అనేవి ఆర్థిక సహాయం అనేది చేస్తారు. ఇది రైతు భరోసా కింద మనకి PM Kisan కింద మొత్తం కలిపి 20,000 రూపాయలు అనేది జమ చేయనున్నారు. నెక్స్ట్ సూపర్ 6లో మనకి చూసుకున్నట్లయితే ప్రతి విద్యార్థికి 15,000 రూపాయలు అనేవి మనకి ఏడాదికి ఇవ్వనున్నారు. అయితే ప్రతి విద్యార్థికి అంటే స్కూల్కి వెళ్ళే ప్రతి విద్యార్థికి కూడా ఏడాదికి 15,000 రూపాయలు అనేది ఇవ్వనున్నారు. ఇలా మనకు చూసుకున్నట్లయితే విద్యార్థులందరికీ ఇస్తారు. అయితే దీనికి సంబంధించిన అప్లికేషను ఫామ్ కూడా మనకి ఇస్తారు. ఇచ్చిన తర్వాత మీకు ఈ యొక్క గైడ్లైన్స్ అర్హతలు కూడా మనకి ఇవ్వడం జరుగుతుంది. దాని ద్వారా మీకు వీడియో ద్వారా నేను వివరిస్తాను. నెక్స్ట్ మనకు చూసుకున్నట్లయితే మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అనేది ఈ సూపర్ 6లో మనకి ఇవ్వడం జరిగింది. ఉచిత బస్సు ప్రయాణం అనేది ప్రతి మహిళ కూడా వెళ్ళవచ్చు. దీనికి సంబంధించింది కూడా మనకి త్వరలో ఇంప్లిమెంటేషన్ చేస్తారు. దీంతోపాటు సూపర్ 6లో ప్రతి ఇంటికి ఉచితంగా 3 గ్యాస్ సిలిండర్లు అనేవి ఇవ్వనున్నారు. అయితే మనకి ప్రతి ఇంటికి ఉచితంగా ఏడాదికి 3 గ్యాస్ సిలిండర్లు మాత్రమే ఇస్తారు ఈ సూపర్ 6లో భాగంగా. ఇలా మనకి ఈ సూపర్ 6లో భాగంగా మనకి చూసుకున్నట్లయితే ఇన్ని పథకాలకు సంబంధించిన 6 పథకాలకు సంబంధించినవి ఉన్నాయి. అయితే వీటికి సంబంధించిన అప్లికేషన్ ఫామ్స్ అనేవి త్వరలో వస్తాయి కాబట్టి మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. మరి ఇంకే డౌట్ ఉంటే కామెంట్ సెక్షన్లో రాయండి. ఈ యొక్క అప్లికేషన్ వచ్చిన వెంటనే మీకు అప్డేట్ అనేది ఖచ్చితంగా నేను ఇవ్వడం జరుగుతుంది. Thank you.